నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. జీడీకే 1 ఇంక్లైన్లో JAC gate meeting, GM Lalit Kumar press meet, గంజాయి మూట గుట్టు రట్టు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పనకు మైలురాయిగా RG1 ఏరియాలో ఈ నెల 18న మెగా జాబ్ మేళాను పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల RG 1, 2, 3 ఏరియాలకు గాను నిర్వహిస్తున్నట్లుగా Singareni RG1 general manager D Lalit Kumar తెలిపారు.
మీ అందరి ద్వారా కంపెనీలో ఏం జరుగుతుంది అన్ని విషయాలు ప్రజలకు తీసుకెళ్తా ఉన్నాము.
RG1 GM కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన ప్రెస్ మీట్లో జీఎం లలిత్ కుమార్ మాట్లాడారు.
అదేవిధంగా మరి జాబ్ మేళా అనేది మన గోదావరిఖనిలో నిర్వహి.
తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశానుసారం మంత్రి శ్రీధర్ బాబు, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ప్రత్యేక చొరవతో C&MD Balaram సూచన మేరకు ఈ మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లుగా చెప్పారు. ఈ జాబ్ మేళాకు Hyderabad Noble Education Empowerment Society సౌజన్యంతో 100 కంపెనీలు పాల్గొంటున్నాయన్నారు. ఈ జాబ్ మేళాలో 25 రంగాల్లో 3000 నుండి 4000 ఉద్యోగాలు కల్పించడం జరుగుతుందన్నారు. Computer repairing, networking, hotel, restaurant, banking, finance, telecom services, security, automobiles constructions, transport రంగాల్లో జాబ్ మేళా నిర్వహణ ఉంటుందని.
ఈ నెల 18 నాడు సింగరేణి మెగా జాబ్ మేళా రామగుండం ఏరియాస్ నిర్వహించడం జరుగుతున్నది. ఇది నోబుల్ ఎడ్యుకేషనల్ ఎంపవర్మెంట్ అని ఈ ట్రైనింగ్లు ఇవ్వడము ప్లస్ ఎంప్లాయ్మెంట్ ఈ యొక్క వీళ్ళని తీసుకురావడం, ఉద్యోగాలు కల్పించే వారిని కంపెనీలను తీసుకురావడంలో అనుభవం ఉన్న వారిని ఎంచుకొని వారిని యొక్క సంయుక్తంగా ఇది నిర్వహించడం జరుగుతున్నది. సుమారుగా ఇప్పుడు ఒక 100 కంపెనీలు ఆల్రెడీ ఉద్యోగాలు దాన్ని ఈ యొక్క ఫెయిర్లో రావడానికి కంపెనీలు ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నాయి. ఆల్రెడీ ఒక 500 మంది స్టూడెంట్స్ కూడా ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నారు. ఇది దాదాపు ఒక 3000 నుంచి 4000 ఉద్యోగాలు వాళ్ళు ఉన్నాయని చెప్తున్నారు ఈ 100 మంది కంపెనీలు. ఇందులో 25 రంగాలలో ఈ ఉద్యోగాలు ఉంటాయి.
ఒకటి ఏంటంటే IT industry, అంటే సాఫ్ట్వేర్ కానీ, ఈ యొక్క కాల్ సెంటర్స్ కానీ, లేక సాఫ్ట్వేర్ కానీ వీటిలలో. మరొకటి హార్డ్వేర్ అంటే కంప్యూటర్లు రిపేర్ కానీ, నెట్వర్కింగ్ అంటే IT networking ఏది ఇంటర్నెట్ నెట్వర్కింగ్ దానికి సంబంధించిన రిటైల్, రకరకాల రిటైల్ మార్కెటింగ్ అని, ఈ యొక్క హోటల్స్, రెస్టారెంట్స్, 5 స్టార్ హోటల్తో సహా హెల్త్ కేర్, అపోలో లాంటి కంపెనీలు కూడా ఇందులో ఉన్నాయి. Banking and finance, Tata finance, Bajaj finance ఇట్లాంటి ఫైనాన్స్ కంపెనీలు కానీ, IT enabled services, telecom, Jio కానీ, రిలయన్స్ కానీ, మిగిలిన భారతీ ఎయిర్టెల్, మన ఎయిర్టెల్ కంపెనీ కూడా ఇందులో ఉన్నాయి. సెక్యూరిటీ సర్వీసెస్ అంటే సెక్యూరిటీ గార్డ్స్ కానీ, security supervisors, electrical and electronics Tata వాళ్ళు కూడా ఉన్నది ఇందులో. ఆటోమోటివ్ అంటే 2 వీలర్, 4 వీలర్ రిపేరింగ్ కానీ దానికి సంబంధించిన మహేంద్ర కంపెనీ కూడా ఇందులో వచ్చింది. మార్కెటింగ్ బజాజ్ ఫైనాన్షియల్ సర్వీసెస్తో సహా మిగిలిన మార్కెటింగ్ టాటా స్ట్రైవ్ అని వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ తయారు చేయడము, ప్లేస్మెంట్ చేసే వాళ్ళు కూడా మనతో పాటు ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కన్స్ట్రక్షన్ కంపెనీలు కూడా ఉన్నాయి. Beauty and wellness, logistics, Navata transport కానీ ఇట్లాంటి ట్రాన్స్పోర్ట్ కంపెనీలు కూడా ఇందులో పాల్పంచుకున్నాయి ఇట్లాంటి. సో ముఖ్యమైన కంపెనీలు కూడా ఇందులో చేసుకుంటూ 100 కంపెనీలు రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. మేము పెద్దపల్లి మరియు మంచిర్యాల జిల్లా యూత్ అందరికీ ఎవరైతే గవర్నమెంట్ కానీ ప్రైవేట్లో కానీ వారంతటా వారు ఉద్యోగాలు సంపాదించలేకపోతున్నారు, వారికి సహాయం చేయడం కోసం ఇది ఉద్దేశించింది. మెయిన్గా మన గుమ్మం వద్దకే ఈ రకమైన అవకాశాలు రావాలన్న ఉద్దేశంతో గౌరవ కలెక్టర్ గారు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. ఇవాళ సాయంత్రం కలెక్టర్ గారిని కలవబోతున్నాం. వారు కూడా ఎన్నో రకాలుగా వారు L&T కంపెనీని మన స్కిల్ డెవలప్మెంట్కి తీసుకురావడం జరిగింది. వారి సహకారం కూడా ఉంది. సో పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారిని మరియు మంచిర్యాల జిల్లా కలెక్టర్ గారిని కూడా కలవబోతున్నాం. వారి యొక్క సహకారం కూడా తీసుకొని పోలీస్ డిపార్ట్మెంట్ సిపి గారిని కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో కానీ, ప్రెస్ అండ్ మిత్రులు కానీ, అదే పొలిటికల్ పార్టీస్ ఏవైతున్నాయో వారి సహకారంతో వారికి ఉన్న నెట్వర్క్లు, ట్రేడ్ యూనియన్స్ ఏవైతున్నాయో వారికి ఉన్న వారి నెట్వర్క్ల ద్వారా అందరము అన్ని రకాలుగా ప్రచారాన్ని చేసి యూత్ దగ్గరికి సోషల్ మీడియా ఇన్ఛార్జెస్ పెట్టి సోషల్ మీడియా ద్వారా కానీ వీటన్నిటిని పోలిస్తాము. ఒక రిక్వెస్ట్ ఏంటంటే దీంట్లో అమ్మాయిలకు అబ్బాయిలకు ఇద్దరు అర్హులే. 18 ఏళ్ల నుంచి 30 ఏళ్ల వరకు వారు అర్హులు. ఇందులో 7వ తరగతి నుంచి పీజీ వరకు అర్హత ఉన్నది. ఇది 18వ తారీఖు నాడు 8 గంటల నుంచి మొదలవుతుంది. దీనికి ఒక QR code ఉంటుంది. ఇది సోషల్ మీడియాలో కానీ వాట్సాప్లలో ఈ QR కోడ్ని డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఆ QR కోడ్ని ఓపెన్ చేస్తే ఒక ఫామ్ వస్తుంది. అందులో ఐదారు లైన్లు మాత్రమే ఉంటుంది. వాళ్ళ ఫోన్ నెంబర్ ఏంటి, ఏం చదువుకున్నారు, ఇట్లాంటివి మాత్రం డీటెయిల్స్ దానిలో ఎంటర్ చేసుకుంటే, ఎందుకంటే ఏ ఏ కంపెనీలను ఆ పిల్లలకు, ఆ యువతకు ఏ ఏ కంపెనీలను సజెస్ట్ చేయాలంటే మాకు ముందుగానే తెలిస్తే కుదురుతుంది. ఇక స్థలం వచ్చేసి అయితే మన స్టేడియం, జవహర్ స్టేడియం కానీ కమ్యూనిటీ హాల్ కానీ రెండు పరిశీలించాము ఇవాళ. ఈ రెండిట్లో ఏదో ఒకటి మళ్ళీ మరలా తెలియజేస్తాము. 18 ఏళ్ల నుంచి 30 ఏళ్ల వరకు అర్హులే, కానీ 35 ఏళ్ల వరకు ప్రత్యేక ప్రతిభ కనుక ఉంటే 35 ఏళ్ల వరకు కంపెనీలను మేము సజెస్ట్ చేస్తాము. 3 ఏరియాలు ముగ్గురు కూడా, ముగ్గురు జిఎంలు, 3 ఏరియాలు అడ్రియాల, 4 ఏరియాలు శ్రీరాంపూర్, ఇవందరి యొక్క సంయుక్తంగా ఇది నిర్వహించడం జరుగుతున్నది.
కార్మిక సమస్యల పరిష్కార డిమాండ్తో దేశవ్యాప్తంగా ఈ నెల 20న జరగనున్న ఒకరోజు టోకెన్ సమ్మెలో సింగరేణిలో కార్మిక వర్గమంతా పాల్గొని విజయవంతం చేయాలని సింగరేణి కార్మిక సంఘాల జేఏసీ నేతలు పిలుపునిచ్చారు. ఈ సార్వత్రిక సమ్మెను సింగరేణిలో కూడా విజయవంతం చేయడం కోసం ఏఐటీసీ, ఐఎన్టీయూసీ, టీబీజీకేఎస్, సిఐటియు, ఐఎఫ్టి సంఘాలన్నీ ఏకమై బొగ్గుగన్లపై గేటు మీటింగ్లు పెట్టి కార్మికులను సమ్మెకు సిద్ధం చేస్తున్న క్రమంలో ఈరోజు జీడీకే బనింగ్క్లేన్ గన్పై నిర్వహించిన గేట్ మీటింగ్లో సింగరేణి కార్మిక సంఘాల జేఏసీ నాయకులు మాట్లాడారు.
దేశవ్యాప్త సమ్మెలో అన్ని వర్గాల కార్మిక వర్గం ఉద్యోగులు పాల్గొనను లేదా ఇంకొకటే కాదు, అనేక పరిశ్రమలకు ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఎల్ఐసి కానీ లేదా ఇంకా ఇతరత్ర సంస్థల్లో పనిచేస్తున్న బ్యాంకు రంగం అయితేంది, అన్ని రంగాలకు సంబంధించినటువంటి ఉద్యోగులు.
ఈ గేట్ మీటింగ్లో నాయకులు మిరియాల రాజిరెడ్డి, వడ్డేపల్లి శంకర్, మడ్డి ఎల్లాగౌడ్, కె స్వామి, రంగు శ్రీనివాస్, మెండె శ్రీనివాస్, ఆరెపల్లి రాజమొగులి, తోట నరహరరావు, గుండేటి శ్రీనివాస్, కె విశ్వనాథ్ తదితరులు ఉన్నారు.
దేశవ్యాప్తంగా జరిగే ఒక్కరోజు టోకెన్ సమ్మెను అన్ని వర్గాలు ఇవాళ దేశంలోని నావీ, ఎయిర్ ఫోర్స్, అలాగే ఎల్ఐసి, అనేక సంస్థలు, ప్రైవేటు రంగ సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలు అన్నీ పాల్గొంటున్నాయి. కాబట్టి ఎవరు కూడా పాల్గొనకుండా ఈ సింగరేణిలో మొత్తం దేశవ్యాప్త సమ్మెలో భాగంగా దీంట్లో సింగరేణిలు కూడా విజయవంతం చేసి ఒక్క బొగ్గు పిల్ల కూడా మీదికి రాకుండా చేసి ఈ సింగరేణిలో విజయవంతం చేయాలని కార్మిక వర్గానికి పిలుపునివ్వడం జరిగింది. ఇవాళ దేశంలో 44 చట్టాలుంటే 4 కోట్లు విభజించి అనేక విధాలుగా కార్మికులను అణగదొక్కాలని చూస్తున్న ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రేపు జరుగుతూ ఉన్న సమ్మె ఇది. ఎందుకంటే 44 చట్టాలు ఉన్నప్పుడు అనేక హక్కులుండే. ఇవాళ 4 కోట్లు వస్తే ప్రైవేట్ సెక్టార్లకు, ఏదైతే పెట్టుబడిదారులకు ఇది దోషిపెట్టేలాగా ఉంది. కాబట్టి దీన్ని మనము ఎదుర్కొని ఈ 44 చట్టాలు రావాలి, 4 కోట్లు రద్దయ్యేదాకా ఇవాళ రేపు జరగబోయే దేశ సాహిత్య సమ్మెలో ఒకరోజు పాల్గొని, అదేవిధంగా ఇది అమలు చేయకపోతే మోడీ ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలా నిరవధిక సమ్మెకు కూడా సిద్ధంగా ఉండాలని సింగరేణి కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ దేశంలో బొగ్గు గనులను ప్రైవేటీకరిస్తూ వేలం ద్వారా పాల్గొంటున్నారు. ఆ రోజు నిజాం నవాబు ఉన్నప్పుడే మనకు ఈ సింగరేణి బొగ్గు అనేది ఈ తెలంగాణకే హక్కు అనేది విషయం రాసిపెట్టిన సందర్భం ఉంది. ఆ విధంగానే మన సింగరేణికి సంబంధించిన బొగ్గు గనులు ఏవైతున్నాయో వేలం ద్వారా కాకుండా సింగరేణికి అప్పచెప్పాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా
దేశంలోని
కార్మిక వర్గం మొత్తం మే 20న పెద్ద ఎత్తున సమ్మె జరగబోతా ఉంది. ఈ సమ్మెలో భారతదేశంలో ఉన్న కార్మిక వర్గంతో పాటు సింగరేణి కార్మికులు కూడా పాల్గొంటూ ఉన్నారు. ప్రధానంగా నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2019లో 29 కార్మిక చట్టాలను 4 కోడ్లుగా మార్చి కార్మికులను యజమాన్యాలకు కట్టు బానిసలుగా చేసే ఈ 4 లేబర్ కోడ్లో ఉన్నది. అందుకనే ఈ లేబర్ కోడ్స్ను పూర్తి స్థాయిలో రద్దు చేయాలి. పాత చట్టాలు ఏవైతే 29 కార్మిక చట్టాలు అనుకూలమైనవి ఉన్నాయో కార్మికులకు అవే ఉంచాలని చెప్పి ఈరోజు ముక్త కంఠంతో కార్మిక సంఘాలన్నీ డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఈ డిమాండ్ను పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున నిరవధిక సమ్మెకు కూడా దిగుతామని చెప్పి భారతదేశంలోని కార్మిక సంఘాలన్నీ కూడా హెచ్చరించిన పరిస్థితి ఉంది. అలాగే సింగరేణికి చూసేసరికి ఈ సింగరేణి కార్మికులకు కూడా ఈ 4 లేబర్ కోడ్స్ వర్తిస్తూ ఉన్నది. ఈ భారతదేశంలో ఉన్న కార్మిక వర్గానికి కూడా వర్తిస్తూ ఉన్నది. కనీస వేతనాలు ఉండవు, సమ్మె చేసే హక్కు ఉండదు, కనీసం వేతనాలు అడిగే పరిస్థితి కూడా ఈరోజు ఉండదు. యజమాన్యాలు ఏమన్నా ఇచ్చేసి కార్మికులకు ఇబ్బంది పెట్టినప్పుడు సమ్మె చేద్దామంటే సమ్మె చేసే హక్కు కూడా యజమాన్యాల దాయదక్షణల మీద చేసే పరిస్థితి ఈరోజు తీసుకొస్తా ఉన్నాడు. అందుకనే సింగరేణి కార్మిక సంఘాలన్నీ కూడా సింగరేణి పరిరక్షణ కోసం, తెలంగాణలోని బొగ్గు గనుల రక్షణ కోసం, కార్మిక చట్టాల రక్షణ కోసం, సొంతింటి పథకం అమలు కోసం ఈరోజు పెద్ద ఎత్తున సింగరేణి కార్మిక సంఘాలన్నీ కూడా ఏకమై ఈ సమ్మెను విజయవంతం చేయబోతా ఉన్నాయి. అందుకే
దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వర్గం పైన, రైతాంగం పైన వీళ్లకు ఉపయోగపడే చట్టాలను కుదించడం జరుగుతూ ఉంది. దానికి వ్యతిరేకంగానే ఇవాళ దేశంలో ఈ కార్మిక వర్గానికి ఏదైతే మే 20 తారీఖు నాడు మొత్తం సమ్మె పిలుపు ఇవ్వడం జరిగింది జాతీయ కార్మిక సంఘాలు. అదేవిధంగా ఆ సమ్మె పునరుస్కరించుకొని ఇవాళ సింగరేణిలో మొత్తం సింగరేణి మొత్తం సమ్మె చేయాలనేది పిలిపివ్వడం జరుగుతూ ఉంది. ఇది ఇవాళ జేఏసీ తరఫున ఈ వనింగ్ లైన్లో గేట్ మీటింగ్ పెట్టడం జరిగింది. దీనికి మొత్తం ఏదైతే కార్మిక చట్టాలను మారుస్తూ ఉన్నాడో బీజేపీ ప్రభుత్వం, దానికి వ్యతిరేకంగా ఈ దేశంలో జరగబోయే కార్మికులంతా ఈ సమ్మెను 50 కోట్ల కార్మికులు సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. ఈ సమ్మెను మొత్తం సింగరేణిలో కూడా మే 20 తారీఖు నాడు విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఐఎఫ్టీ తరఫున.
ఒరిస్సా రాష్ట్రంలో తక్కువ రేటుతో కొనుగోలు చేసి ఇక్కడికి తీసుకొచ్చిన గంజాయిని ఇక్కడ అధిక రేటుతో విక్రయిస్తున్న ముఠా గుట్టును అంతర్గాం పోలీసులు రట్టు చేశారు. విద్యార్థులు, యువకులే ఈ ముఠాకు టార్గెట్గా ఉన్నారు. అంతర్గాం పోలీస్ స్టేషన్ పరిధిలో నిషేధ గంజాయి విక్రయిస్తున్న నలుగురిని అరెస్టు చేసినట్టుగా రామగుండం సర్కిల్ ఇన్స్పెక్టర్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. అంతర్గాం పోలీస్ స్టేషన్లో జరిగిన ప్రెస్ మీట్లో అంతర్గాం ఎస్ఐ వెంకటస్వామితో కలిసి సిఐ మాట్లాడారు. పెద్దపల్లి జిల్లాకు చెందిన సాయి ప్రదీప్, శివకుమార్, మహబూబాబాద్కు చెందిన యశ్వంత్, భూపాల్పల్లికి చెందిన కమల్ ముఠాగా ఏర్పడి ఇటీవల ఒరిస్సా నుంచి తక్కువ రేటుతో గంజాయిని తీసుకువచ్చి స్థానికంగా విక్రయించేవారని, అధిక రేటుకు విక్రయించి తక్కువ సమయంలో ఎక్కువ డబ్బును సంపాదించాలనే ఉద్దేశంతో జల్సాలు చేయాలనే ఓ సంకల్పంతో ఈ యువకులు దందాలకు పాల్పడుతున్నారని తెలిపారు. నమ్మదగిన సమాచారం మేరకు ఈ నలుగురు నిందితులను అదుపులోకి తీసుకొని వారి నుంచి 7,50,000 రూపాయల విలువైన గంజాయిని స్వాధీనం చేసుకున్నామని సిఐ వెల్లడించారు. అలాగే రెండు బైకులు, నాలుగు సెల్ ఫోన్లను సీజ్ చేశామన్నారు. కాగా ప్రభుత్వం నిషేధించిన గంజాయిని విక్రయించిన, కలిగి ఉన్న, సేవించిన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సర్కిల్ ఇన్స్పెక్టర్ హెచ్చరించారు.
ఒరిస్సా రాష్ట్రానికి వెళ్ళి అక్కడి నుండి ఒక 15 కిలోల గాంజాయిని 60,000కు కొనుగోలు చేసి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ పారిశ్రామిక ప్రాంతం కాబట్టి ఇక్కడ వేరే రాష్ట్రము లేబర్స్ ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళకి అమ్మితే తొందరగా అమ్ముడుపోతుందని చెప్పేసి, అలాగే ఎక్కువ రేటు కూడా అమ్మాలనే ఉద్దేశంతో ఈ నలుగురు కూడా తీసుకురావడం జరిగింది. ఇందులో ఒక ఇద్దరు మాత్రం మన కమాన్పూర్ మండలం, మన పెద్దపల్లి జిల్లా, ఇంకో అతను మహబూబాబాద్ జిల్లా, ఇంకో అతను భూపాలపల్లి. ఈ నలుగురు కూడా స్నేహితులుగా ఏర్పడ్డారు. ఏర్పడి ఈ గాంజాయి రవాణాకు పాల్పడి అతి తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలని చెప్పేసి నిన్న వెళ్ళి గాంజాయి తీసుకొని రావడం, ఇక్కడ అమ్మే క్రమంలో, అమ్ముదామని ప్లాన్ చేసే క్రమంలో అంతర్గాం పోలీస్కి వాళ్ళు తారసపడి మాకు పట్టుకోవడం జరిగింది వాళ్ళని. సో ఎన్డీపీఎస్ యాక్ట్ కేసు ఇది కాబట్టి దానికి సంబంధించిన సెక్షన్స్ అన్నీ కూడా పెట్టి దాని ప్రొసీజర్ ఫాలో అయ్యి సబ్ ఇన్స్పెక్టర్ గారు పంచనామా నిర్వహించి అతను ఇచ్చినటువంటి దరఖాస్తు మేరకు ఈరోజు ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. సో దానికి తదుపరి దర్యాప్తు అధికారిగా నేను రామగుండం సిఐగా స్వీకరించి ఈరోజు ఈ నలుగురిని అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తము గోదావరిఖని మ్యాజిస్ట్రేట్ గారి ముందు హాజరు రిమాండ్ కోసం పరచడం జరుగుతుంది. సో వారి దగ్గర నుండి 15 కిలోల గాంజాయి, అది దగ్గర దగ్గర 7,50,000 వర్త్ రూపీస్ గాంజాయి, అలాగే రెండు బైక్స్, ఒకటి డ్యూక్ బైక్, ఒకటి యమహా R115 bike, అలాగే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నాలుగు మొబైల్ ఫోన్లను కూడా స్వాధీనం పరచుకోవడం జరిగింది. అవన్నీ సీజ్డ్ ప్రాపర్టీ కాబట్టి అవన్నీ మాల్ఖానాలో పెట్టేశాము. సో వారిని రిమాండ్ నిమిత్తం ఇప్పుడు కోర్టుకి పంపిస్తున్నాం.
రామగుండం నగరపాలక సంస్థలో కారణం లేకుండా విధుల్లో నుంచి తొలగించిన వారిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని రామగుండం ఇన్ఛార్జ్ కమిషనర్ అరుణశ్రీని రామగుండం మున్సిపల్ పారిశుద్ధ్య కాంట్రాక్టు కార్మికుల జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు. రామగుండం మున్సిపల్ కార్యాలయం వెనకాల ఈరోజు నిర్వహించిన జనరల్ బాడీ సమావేశంలో పారిశుద్ధ్య కాంట్రాక్టు కార్మికులు తమ సమస్యలను జేఏసీ నాయకులకు చెప్పుకున్నారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు వై యాకయ్య, వేల్పుల కుమారస్వామి, నడిపెల్లి మురళీధరరావు మాట్లాడుతూ రామగుండం ఇన్ఛార్జ్ కమిషనర్గా అరుణశ్రీ బాధ్యతలు చేపట్టిన తర్వాత పారిశుద్ధ్య కార్మికులపై పని ఒత్తిడి పెరిగిందన్నారు. పారిశుద్ధ్య కార్మికులను వేధింపులకు గురిచేస్తూ ఇద్దరు సూపర్వైజర్లను విధుల్లో నుండి తొలగించడం జరిగిందని తెలిపారు. తొలగించిన వారిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. పారిశుద్ధ్య కార్మికులకు సరియైన రక్షణ పరికరాలు కూడా ఇవ్వకుండా ఇన్ఛార్జ్ కమిషనర్ అరుణశ్రీ ఇబ్బందులకు గురిచేస్తున్నదని ఆరోపించారు. నెలకు నాలుగు చీపుర్లు ఇవ్వాల్సి ఉండగా 6 నెలలకు నాలుగు చీపుర్లు ఇస్తున్నారని, అలాగే గ్లౌజులు, మాస్కులు, బెల్లం, కొబ్బరి నూనె అసలు ఇవ్వడం లేదన్నారు. రామగుండంలో ఎంతో మంది కమిషనర్లు పనిచేసినా ఎవ్వరూ కూడా ఇలా వ్యవహరించలేదని తెలిపారు. ఇన్ఛార్జ్ కమిషనర్ తమ పద్ధతిని మార్చుకోకపోతే జేఏసీ ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులంతా పోరాటాలకు సిద్ధం కావాల్సి ఉంటుందని వారు హెచ్చరించారు. అలాగే ఈ నెల 20న జరిగే దేశవ్యాప్త సమ్మెలో పారిశుద్ధ్య కాంట్రాక్టు కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కాంట్రాక్టు పారిశుద్ధ్య కార్మికుల జేఏసీ నాయకులు నాగమణి, సారయ్య, కిషన్, రాధాకృష్ణ, రవీందర్, వేల్పుల రాయమల్లు తదితరులు ఉన్నారు.
ఒకరికి ఒకరికి ఇచ్చిండా ఇయ్యలేదమ్మా? ఏమమ్మా, సప్పుడు చేయరిందమ్మా? 82 మందికి ఇచ్చిన. దా ఇట్రా. నువ్వేం చెప్తావు చెప్పు. నువ్వేం చెప్తావు చెప్పు.
సగం మందికే ఇచ్చారు, సగం మందికి అమ్ముకున్నారు.
మరి నేనేం చెప్తాను నాగయ్య? అమ్ముకునే దాంట్లో నువ్వు పాత్ర. నేను చెప్పేది, నేను
రామగుండం కార్పొరేషన్లో వర్కర్ల మీద జరుగుతున్నటువంటి పని ఒత్తిడి విధానం, వారిని బానిసలుగా చూస్తున్న విధానం మీద జేఏసీగా ఈరోజు జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకొని ఈ మీటింగ్లో అన్ని చర్చించుకోవడం జరిగింది. అనేక విషయాలు గతంలో 25 సంవత్సరాల నుంచి లేనటువంటి విధానం ఏకంగా డిస్మిస్ చేయడమే జరుగుతున్నది. మరి అది సమస్య ఎంత గొప్పదంటే, వాళ్ళు ఏమైనా తప్పు చేసిండ్రంటే తప్పు చేసిన విధానం కూడా ఏం లేదు. మార్చిండ్రు, పని చోట్లు మార్చిండ్రు సూపర్వైజర్లకు. వాళ్ళకి అక్కడ అవగాహన రాకముందే వాళ్ళ మీద చర్యలు, చర్యలేంది ఏకంగా పనిలోకి వెళ్ళి తీసేయడమే. 25 సంవత్సరాల నుంచి ఏ ఒక్క వర్కర్ని కూడా తీసేసిన సందర్భం లేదు. మరి ఇక్కడి ఇన్ఛార్జ్ కమిషనర్ గారు అరుణశ్రీ గారు మరి ఇటువంటి చర్యలు పూనుకుంటున్నారు కాబట్టి కార్మికులు అనేక విషయాల మీద ఇక్కడ గతంలో ఉదయ్ కుమార్ గారు ఇచ్చిపోయినటువంటి ప్రమోషన్లను కూడా డీప్రమోట్ చేస్తూ మళ్ళీ యథావిధంగా పాత పనులు చేయాలని చెప్పి ఒత్తిడి చేస్తున్నారు. అన్ని వింగుల వాళ్ళను పరేషాన్ చేస్తున్నారు. మేడం రాత్రి 10 గంటల దాకుంటే ఆఫీసులో పనిచేసే వాళ్ళు 10 గంటల దాకా ఉండాలని చెప్పి హుకుం జారీ చేస్తున్నారు. వాళ్ళకు భార్య పిల్లలు ఉండరా? మరి వాళ్ళు 10 గంటలు, 12 గంటలు ఎట్లా పని చేస్తారని చెప్పి మేడం తెలియదా అని మేము ఈ సందర్భంగా మేడంని అడుగుతున్నాం. అనేక విషయాలు ఉన్నాయి. మరి కార్మికులకు కనీసం పనిముట్లు, సేఫ్టీ మెజర్స్ ఇవ్వమంటే కూడా పట్టించుకున్న పాపాన పోతలేరు. చీపుర్లు ఇచ్చి చీపుర్లు ఇచ్చి ఊడమని చెప్తారు ఏ మున్సిపాలిటీలైనా. 6 నెలలకు ఒక 4 చీపుర్లు, 3 చీపుర్లు ఇచ్చారు. ఇదేంది మేడం, నెలకు 4 చీపుర్లు వాళ్ళు కొనుక్కొని ఉడుతున్నారంటే, కొనుక్కున్నారు కదా, అయిపోయింది కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు అడుగుతారు వీటిని అని అంటారు. కార్మికులు 50-50 రూపాయలు పెట్టి చీపురు కొనుక్కొని వచ్చి ఉడమన్నట్టు ఎందుకు ఉడతారు? ఎక్కడన్నా ఉందా? మరి మీరు ఈ 6 నెలల చీపుర్లు కొనలేదన్నట్టు గిట్ట మున్సిపల్ రికార్డులలో ఉంటాయా? దీని అంతటికి దీని వెనుక ఏం జరుగుతుందో అందరికీ కూడా తెలుసు. మరి ప్రజాధనం దుర్వినియోగం కావద్దు, వర్కర్లకు రావాల్సిన హక్కులు రావాలని చెప్పి మరి కోరుతున్నాం. పిహెచ్ వర్కర్లకు 3 సంవత్సరాలకు రావాల్సినటువంటి కొబ్బరి నూనె, చెప్పులు, బట్టలు వారికి ఏవైతే రావన్నో అవి కూడా పెండింగ్లో పెట్టి 3 సంవత్సరాల నుంచి సతాయించుతున్నారు. ఒకరికి 50 మందికి ఇస్తారు, 100 మంది ఉంటే 50 మంది పెండింగ్ పెడతారు. మళ్ళీ అవి తెచ్చే వరకు 6 నెలలు పడతాయి. ఈ విధానం ఏంది మేడం అంటే వస్తే ఇస్తామని చెప్తారు. కనీసం కార్మిక సంఘాలను గౌరవించే పరిస్థితి లేదు. కార్మిక సంఘాల నాయకులు పోయి మాట్లాడితే వినిపించుకునే పరిస్థితి లేదు. ఇది ఎక్కడ ఏనాడు కూడా మేము ఓ 25 ఏళ్ళ నుంచి ఆనెస్ట్గా ఈ అత్యంత కఠినతరమైన పని చేస్తున్నటువంటి దళితులైన కార్మికులకు మేము సాయం చేయడానికి 20 సంవత్సరాల నుంచి మేము ఈ మున్సిపాలిటీలో సంధానకర్తలుగా పనిచేస్తున్నాం. మేము కార్మిక నాయకులమని ఏనాడు కూడా చెప్పుకోలే. ఇటు కార్మికులకు యాజమాన్యానికి మధ్యన సంధానకర్తలుగా పనిచేస్తూ వాళ్ళని సమస్యలు పరిష్కారం చేసుకున్నాం. 25 ఏళ్ళ నుంచి అనేక పార్టీలు పాలించినాయి, అనేక మంది కమిషనర్లు వచ్చిండ్రు, ఏనాడు కూడా ఈ పరిస్థితి లేదు. మరి ఈరోజు ఆఖరి జేఏసీగా మేము ఆలోచన చేసింది ఏంటంటే, మా కార్మికులంతా భయభ్రాంతులకు గురవుతున్నారు, మేము మన పోతంటే పోతంటే బానిస బతుకులు అవుతున్నాయి, తప్పకుండా దీని మీద చర్య తీసుకోవాలని చెప్తున్నారు. మరి ఈ 4 రోజులలో మేము అనేక రూపాలను మరి మేము ధర్నాలు కానివ్వండి, నల్ల బ్యాడ్జీలతోని అనేక రకాలుగా మా నిరసన తెలియజేస్తాం. అయినప్పటికీ చర్చలకు పిలవకుండా ఒకవేళ ఈ సమస్యలు పరిష్కారం కాని ఎడల మేము సమ్మెకు పోవడానికి సిద్ధంగా ఉన్నాం. మేము ఈ పట్టణ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, వాళ్ళది బతుకు పోరాటం, మనల్ని అందరినీ ఆరోగ్యంగా ఉంచడానికి ఈ పట్టణాన్ని శుభ్రంగా కరోనా టైంలో అటువంటివి కూడా పనిచేసిండ్రు. మరి అటువంటి కార్మికులకు కడుపు నిండా భోజనం పెట్టాలని చెప్పి, వాళ్ళకి మంచి జీతాలు ఇవ్వాలని చెప్పి మేము పోరాడుతున్నాం. ఒకవేళ సమ్మెకే పోవాల్సి వస్తే అది మా కార్మికుల తప్పు కాదు, మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేసేటువంటి పారిశుద్ధ కాంట్రాక్ట్ కార్మికులు తీవ్రమైనటువంటి పని ఒత్తిడికి గురవుతున్నారు. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ కమిషనర్ గారు కార్మికుల మీద కక్ష సాధింపు ధోరణి కొనసాగిస్తూ ఈరోజు కార్మికులను తీసివేసేటువంటి పద్ధతులలో పనిచేస్తూ ఇద్దరు కార్మికులను కూడా ఈరోజు తీసేసినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని సిఐటియుగా అదేవిధంగా జేఏసీగా తీవ్రంగా ఖండిస్తూ ఏ కారణం లేకుండా తీసేసినటువంటి ఆ ఇద్దరు సూపర్వైజర్లను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో రాజీవ్ రహదారి మీద పనులు నిర్వహించాల్సినటువంటి బాధ్యత హెచ్కేఆర్ కంపెనీ సంస్థకు ఉంటే దాని నుంచి వాళ్ళు పని చేయకుండా ఈరోజు మున్సిపల్లో పనిచేసేటువంటి జోన్లలో పనిచేసే ఇద్దరిద్దరు కార్మికులను మొత్తం 20 మందిని తీసి ఈరోజు రాత్రి పగలనే తేడా లేకుండా రాజీవ్ రహదారి మీద పనులు చేయిస్తున్నారు. వాళ్లకు గతంలో ఒకసారి చేసినప్పుడు ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు చేయాల్సిన పని వీళ్ళతో చేయించడంతో అక్కడ జోన్లలో పనిచేసేటువంటి కార్మికుల మీద పని భారం పడుతుంది కాబట్టి ఆ పని భారాన్ని పడనీయకుండా ఈ రాజీవ్ రహదారి మీద వీళ్ళతోని పని చేయించకుండా హెచ్కేఆర్ సంస్థ వాళ్ళతోనే పని చేయించాలన్న పద్ధతులలో ఈ అధికార యంత్రాంగం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా కార్మికులకు కనీస రక్షణ పరికరాలు లేకుండా ఈరోజు నెలకు 4 చీపుర్లు ఇవ్వాల్సింది 6 నెలలకు 3 చీపుర్లు ఇచ్చి పనిచేస్తున్న పరిస్థితి ఉంది. దీంతో పాటు గ్లౌజులు లేవు, మాస్కులు లేవు, చెప్పులు లేవు, కొబ్బరి నూనె లేదు, బెల్లం లేదు, రెయిన్ కోట్ లేదు. ఎలాంటి రక్షణ అవసరాలు కూడా తీర్చకుండా ఈరోజు కార్మికులను కట్టు బానిసలుగా ఈరోజు తయారు చేస్తూ పనిచేస్తున్న పరిస్థితి ఉంది. గతంలో ఉన్నటువంటి కమిషనర్లు ఎవరు ఉన్నా కూడా ఇట్లాంటి పరిస్థితి దాపురించలేదు. కానీ ఇన్ఛార్జ్ కమిషనర్గా వచ్చినటువంటి అరుణశ్రీ మేడం గారు ఎప్పుడైతే ఇక్కడ బాధ్యతలు చేపట్టారో ఆ బాధ్యతలు చేపట్టిన దగ్గరికి వెళ్ళి ఇక్కడ కార్మికులను బానిసలుగా చూస్తున్న పరిస్థితి ఉంది. ఆ మేడం గారు ఇక్కడ రాత్రి 10 గంటల వరకు ఉంటే కార్మికులను 10 గంటలకు ఉంచుతున్న పరిస్థితి ఉంది. 11 గంటల వరకు ఉంటే 11 గంటల వరకు ఉంచుతున్న పరిస్థితి ఉంది. అందుకోసమే అట్లాంటిది ఏదైతే ఉందో ఆ పద్ధతులను విడనాడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా కొంతమంది అధికారుల దగ్గర కార్మికులను ఇళ్లలో పనిచేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఆ కార్మికులను వెంటనే వాళ్ళు చేసేటువంటి పని ఏదైతే ఉందో ఆ పారిశుద్ధ పనులు నిర్వహించేటువంటి పద్ధతులలో వాళ్ళను మళ్ళీ ఆ పద్ధతుల్లో తీసుకురావాలని చెప్పేసి కోరుతున్నాం. అంతేకాకుండా రిక్షా కార్మికులను ఈరోజు ఏ పని కోసం తడి చెత్త పొడి చెత్త తీయడం కోసం వాళ్ళను పనిలో పెట్టుకున్నారు. కానీ ఈరోజు వాళ్ళను ఆ పనులు చేయించకుండా పారిశుద్ధ పనులు చేయిస్తున్నారు. మరి పారిశుద్ధ పనులు చేయించుకునేటువంటి వాళ్ళకు వేతనం 13,500 ఉంటే వీళ్ళకు మాత్రం 4,500 మాత్రమే ఇచ్చి పనులు చేయించుకుంటున్నారు. ఏదైతే రిక్షా కార్మికులను పారిశుద్ధ విభాగంలో పనిచేయిస్తున్నారో వాళ్ళకి ఇచ్చినటువంటి వేతనాన్ని వీళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఏదైతే కక్షపూరితంగా కొనసాగుతున్నటువంటి విధానం ఉందో ఆ కక్షపూరితంగా వ్యవహరించేటువంటి అధికారుల విధానం నశించాలని చెప్పేసి కోరుతూ కొంతమంది రాజకీయ నాయకుల అండదండలతోని అధికారులు ఒకరిద్దరు చాలా విపరీతమైనటువంటి విధంగా కార్మికుల మీద పెత్తనం చేస్తూ వాళ్ళు చెప్పిన మాట వినకపోతే వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని వెంటనే విడనాడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు జరుగుతున్నటువంటి మున్సిపల్ జనరల్ బాడీలో రేపటి నుంచి జరగబోయే అటువంటి ఏదైతే వివిధ రూపాలలో ఆందోళన కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు తెలియజేయాలని చెప్పేసి ఈ రోజు జనరల్ బాడీలో నిర్ణయం చేయడం జరిగింది. ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ కమిషనర్ గారు కళ్ళు తెరిచి కార్మికుల పక్షాన నిలబడి కార్మికుల శ్రేయస్సు కోసం పని చేయకపోయినట్లయితే తప్పకుండా ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మే 20న జరిగే అటువంటి సమ్మెలోపు వీళ్ళ సమస్యలు పరిష్కారం కాకపోతే అదే సమ్మెను ఇక్కడ ఉన్నటువంటి కార్మికులతో సమ్మె కొనసాగింపు కార్యక్రమాన్ని కూడా చేపడతాం. దానికి ప్రధానమైనటువంటి బాధ్యత ఇన్ఛార్జ్ కమిషనర్ గారే తీసుకోవాల్సిన బాధ్యత ఉంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా సిఐటియుగా మరియు జేఏసీగా హెచ్చరిస్తున్నాం.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.